ఈ లోకంలో మంచివాళ్లు ఉంటారు, చెడువాళ్లు ఉంటారు. కాని చివరికి దేవుడు తానే తీర్పు చెబుతాడు. ఇప్పుడొక గొప్ప ఉపమాన కథ వినండి. యేసయ్య చెప్పిన గోధుమలు మరియు గురుగుల కథ. ఇది మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో ఉంది. మన జీవితం కోసం అందులో ఉన్న గొప్ప పాఠం తెలుసుకుందాం. ఒకసారి ఒక మనిషి తన పొలంలో మంచి గోధుమ విత్తనాలు విత్తాడు. అతడు మంచి పంట ఆశించి ఆనందంగా ఉన్నాడు. కాని రాత్రి అందరూ నిద్రలో ఉన్నప్పుడు అతని శత్రువు వచ్చి ఆ గోధుమల మధ్యలో చెడ్డ విత్తనాలు, అదే గురుగులు విత్తేశాడు. కొన్ని రోజుల తర్వాత మొలకలు వచ్చాయి. గోధుమలతో పాటు చెడ్డ మొలకలు కూడా మొలిచాయి. అప్పుడతని పనివాళ్లు వచ్చి అడిగారు, మీరు మంచి విత్తనాలు విత్తారు కదా, మరి ఈ చెడ్డ మొలకలు ఎక్కడి నుండి వచ్చాయి? యజమాని చెప్పాడు, ఇది నా శత్రువు పని. వాళ్లు అడిగారు, మేము వెళ్లి గురుగులను పెరికివేయమా? యజమాని చెప్పాడు, వద్దు. ఇప్పుడు పెరికివేస్తే గోధుమలకు కూడా హాని కలుగుతుంది. కోతకాలం వచ్చే వరకు రెండింటినీ ఎదగనివ్వండి. ఆ తరువాత గురుగులను విడదీసి కాల్చేయండి. గోధుమలను వేరుగా బస్తాలో వేసి నిల్వ చేయండి. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవలసింది ఏంటంటే, దేవుడు ఓర్పుగా సమయాన్ని ఎదురుచూస్తూ చివరికి మంచివారిని చెడు వారితో వేరు చేస్తాడు. ప్రపంచంలో మంచివారు, చెడువారు ఒకేలా కనిపించవచ్చు. కాని దేవుడు అంతిమంగా తీర్పు చెప్తాడు. మనం గోధుమలాగా ఉండాలి, మంచిగా జీవించాలి, దేవుని మాటను నమ్మాలి.